డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి ఘనంగా మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుపుకుంటున్నారు. ఇక్కడ బీబీ నగర్లో మరి ఇక్కడ గూడూరు దగ్గర టోల్గేట్ దగ్గర మరి ఈ జయంతి గొప్పగా జరుపుకుంటున్నాం. మరి ఆ మహానాయకుడు ఆయనను ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రైతు పక్షపాతిగా ఉంటూ పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అందించి ఆరోగ్యశ్రీ ఇచ్చి పేదవాడు ఉచితంగా హాస్పిటల్కి పోవడానికి, హాస్పిటల్లో వైద్య సేవలు అందించుకోవడానికి అయితేంది, రైతులు రుణమాఫీ కానీ ఉచిత కరెంటు కానీ ఇచ్చే కార్యక్రమం చేయడంలో కానీ, అట్లే చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మరి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు చేసిన వైఎస్ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి అట్లాంటి నాయకుడు. మరి ఆయన మార్గదర్శకంలో, ఆయన చూపెట్టిన మార్గంలో మన అందరం కూడా పోవాల్సిన అవసరం ఉంది. ఈనాటి ప్రభుత్వాలు కూడా మరి ఆయన చూపెట్టిన మార్గంలో పోతూ ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ ఆయనను, ఆ మహానాయకుడిని ఈరోజు స్మరించుకుంటూ గొప్పగా ఈరోజు నివాళులు అర్పిస్తాము.